Hi friends, ఏంటక్కా ఈ ప్లేటు ఇంత విచిత్రంగా ఉంది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇది నా డైట్ ప్లేట్. పక్కన ఇంకో ప్లేట్ ఉంది చూసారా, ఇది కూడా నా డైట్ ప్లేట్. అయ్యయ్యో రెండు నేనే తింటున్నాను అనుకోమాకండి, మా సంయుక్త డైట్ ప్లేట్ అని చెప్తున్నాను. అదేంటి అంటే సంయుక్త అంట ఈ మధ్య వెయిట్ పెరిగిందంట. మమ్మీ నువ్వు నాకు చెప్పు డైట్ ఎలా చేయాలో, నీ డైట్ ప్లేట్లో సగం నాకు ఇచ్చేయి, నేను తింటాను, లావు తగ్గాలి, మా ఫ్రెండ్స్ నన్ను లావు పెరిగినవు అంటున్నారు. వామ్మో, ఒక ముచ్చట ఒక మాట ఇలా తయారైపోయింది మా సంయుక్త. ఇక ఏం చేయాలో అర్థం కాక, ఏం లేదు తల్లి, గుడ్డు రోజుకి ఒకటి తింటే లావు తగ్గుతావని చెప్పాను, మరి నువ్వెందుకు త్రీ తింటున్నావని అడిగింది తను. అప్పుడు ఒకటే చెప్పాను, నేను త్రీ తింటే లావు తగ్గుతాను, నువ్వు వన్ తింటే లావు తగ్గుతావు అనేసి. ఇక అప్పుడు తింటం అయితే స్టార్ట్ చేసేసింది అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి నేను మా వారు భోజనం అయిపోయిన తర్వాత పొలంకైతే వెళ్తున్నాము. పొలంకి ఎందుకంటే మొక్కజొన్నలు కొన్ని ఇరుచుకురావటానికి, తర్వాత నీళ్ళ మడవ అన్నది అటుదిటు ఇటుదటు మార్చటానికి అనమాట. ఏం సంయుక్త ఇక్కడ అడుగుతుందో తెలిస్తే మీరు కూడా నవ్వుతారు తెలుసా. ఐస్ క్రీమ్ కావాలంటండి. ఇలాంటి మొహమేనా డైట్ చేసేది చెప్పండి. సో నవ్వుతూ అంటున్నాను, వాళ్ళు తప్పుగా అనుకోకండి. మా సమయం చూస్తే అదే క్వశ్చన్ నేను అడిగాను, ఇదే నేను డైట్ చేయటం అంటే, ఆ పర్లేదు ఈరోజు డైట్ చేసి రేపటి నుంచి ఈరోజు ఐస్ తిని రేపు నుంచి డైట్ చేస్తా అంటుంది. అలా నవ్వుకుంటూ కాసేపు మాట్లాడుకొని ఇక నేను మా వారైతే బయలుదేరామన్నమాట. మాకు ప్లస్ పాయింట్ కొంచెం ఈ మధ్య ఏంటంటే ఈ డొంక నుంచి కొద్దిగా మాకు దారి ఉండటం వల్ల పొలం దగ్గరికి డైరెక్ట్గా వెళ్తున్నాము. అదే చెరువులో నీళ్లుంటే వెళ్ళటానికి కూడా కుదరదు అనమాట. ఎక్కడికక్కడ మొక్కజొన్నలు ఎండబోసి అందరూ కూడా ఒక్కొక్క చోట మొక్కజొన్నలు మిల్లాడు ఇస్తూ, ఎండలు ఎలా ఉంటున్నాయో తెలుసా అండి. ఇంట్లో ఉన్న ఫ్యాన్ లేకపోతే అమ్మో ఒక రేంజ్లో ఉంటున్నాయి, పూరింట్లో ఉన్నా కానీ ఫ్యాన్ ఉండాల్సిందే అన్నట్టుందనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు చేను అయితే కనిపించింది. ఆ నువ్వు చేను దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్తాను. అంటే అందరికీ తెలుసు ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు, కాబట్టి నువ్వు చేను ఒకసారి మీకు డీటెయిల్గా నేను చూపిస్తానన్నమాట. మొక్కజొన్న చేను అయితే మనం మొక్కజొన్న చేలోకి వెళ్ళినప్పుడు చూపిస్తానులేండి. ఇక ఇక్కడ వచ్చేసి కొంచెం పూత కాయల్లో అయితే ఉందన్నమాట. ఈ మంత్ కంప్లీట్ అయ్యి నెక్స్ట్ మంత్ సగం పడేసరికి ఇవన్నీ కూడా చక్కగా పండిపోయినట్లు అయిపోతాయి అన్నమాట. చూసారా నువ్వుకాయ, నువ్వు చేను కూడా చాలా బాగుందండి. మొత్తం కూడా పూత తర్వాత కాయలతో అయితే నిండుగా కనిపిస్తుంది, చూడటానికి కూడా చాలా బాగుందన్నమాట. కాసేపు అటు ఇటు తిరిగి ఆ చేను చుట్టూ చక్కగా చూసేసి మేమైతే బయలుదేరామన్నమాట మా చేను దగ్గరికి. ఇక ఆ వరి పొలం అయితే మాది కాదండి, మళ్ళీ మాదనుకున్నారు, మాకు పక్కన ఉన్నటువంటి వాళ్ళదనమాట. ఇది మన మొక్కజొన్న తోట. ఈ మొక్కజొన్న తోట వచ్చేసి సగం మామయ్య గారు సగం మావారు అయితే వేసారనమాట. ఇక ఈ మడవలు అయితే ఆయన తీస్తున్నారు, వాటర్ ఎక్కువైపోయినాయి మేము వచ్చేసరికి అనేసి కొన్ని అయితే కింద కనేస్తున్నారనమాట.
ఇలా ఒక టూ టైమ్స్ ఇంకా వాటర్ పెట్టాలని చెప్తున్నారు మా వారైతే. ఎందుకు బావ అందరూ కూడా చక్కగా ఎండబెట్టుకొని చేస్తున్నారుగా, మనం కూడా చేస్తే పోద్ది, మిల్లాడించుకుంటే చక్కగా ఇరిపించుకొని, ఎందుకు ఎండాకాలం మంచి ఎండలు ముద్రాకి ఇబ్బంది పట్టమంటే మా వారు చెప్తున్నారు, పిచ్చిదాన ఇత్తులు కరెక్ట్గా పట్టొద్దా అనేసి. ఇక ఈ మడు చూసారా మీరు, ముందు కొంచెం లాస్ట్లో మిగిలిందని వేయటం వల్ల ఏమోనండి మొత్తం కూడా మాడిపోయినట్లయితే అయిపోయిందనమాట. అంతా కూడా చూడటానికి కూడా చూస్తున్నారు కదా. ఇక ఇక్కడ వచ్చేసి మీకు మొక్కజొన్నలు కొన్ని పుచ్చిపోయినట్టు అయిపోయినాయి, నేను చూపిస్తాను. పైన వచ్చేసి మనకి పుచ్చిపోయినట్టు ఇదిగోండి ఈ విధంగా అయిపోయినాయి అనమాట. ఇత్తులు కూడా కొన్ని పట్టవండి. మనకి తోట మొత్తం మీద కంకులు కొన్ని చివర్లు ఉండేటివి, మధ్యలో ఉండేటివి అలా మిస్ అవుతూనే ఉంటాయి. దానికి తోడు ఈ సంవత్సరం మనకి పురుగు కూడా ఎక్కువగానే ఉంది. ప్రతి ఒక్కరికి ఉందా అంటే కొంతమందికి అనమాట. మరి విత్తనం తీరా వాతావరణం వాళ్ళకు అనుకూలించి మనకు అనుకూలించకపోవటం అయితే నాకు అర్థం కాలేదు. ఇక ఇక్కడికి వచ్చాక మా వారు ఆ మడవలు తీసుకొని అటు పైపులు ఇటు మార్చిన తర్వాత దాహం అయిందని వాటర్ తాగుతున్నారు. కొన్నిసార్లు మా ఇంటి పక్కన బోర్ రానప్పుడు మేము ఈ వాటరే పట్టుకొని వెళ్ళేవాళ్ళం. అంటే ఈయన పొలంకి వచ్చినప్పుడు తీసుకొని వచ్చేవాళ్ళు అనమాట. ఇక మేమైతే ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే ఒంటి గంట అయింది అనేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మీరు అంటుంటారు కదా ఏంటక్క మధ్యలో నవ్వుతుంటారని. నేను వీడియో ఇచ్చేటప్పుడు సందర్భం వచ్చినప్పుడు ఆ సందర్భాన్ని గుర్తు తెచ్చుకొని నవ్వుతూ ఉంటాను. కొన్నిసార్లు ఏం బయట వాయిస్లు పడుతూ ఉంటాయి. నైట్ టైం చేయాలి అనుకుంటాను, కానీ నైట్ టైం అలసిపోతున్నానండి. ఎందుకంటే మనం ఎంత ఫుడ్ తీసుకున్నా కానీ డైట్ అన్నప్పుడు కొంచెం మనకి డౌట్ ఉంటుంది. సో అలా నేను కొన్నిసార్లు ఏదైనా ఇప్పుడు వద్దులే ఈరోజు అన్న ఫీల్తో ఆపాను అనుకోండి, సో అప్పుడు మనకు కొంచెం బాడీలో నీరసం అన్నది ఈజీగా అర్థమైపోతుంది అనమాట. అందుకోసం అనేసి ఇక నేను అట్లా కాదు అనేసి కొంచెం ఈ మధ్య కాలంలో డైట్కి కరెక్ట్గా ఉదయం ఎంత తినాలి, సాయంత్రం ఎంత తినాలి కొలతతో ఇది చేసుకుంటున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి మూవీ చూస్తున్నారు. సంయుక్తనేమో అఖిల్ కోసం ఒక గిఫ్ట్ రెడీ చేస్తుంది. అదేంటి అఖిల్ బర్త్డేనా ఏమైనా, ఎందుకు వాడికి గిఫ్ట్ అనుకుంటున్నారా? వాడికి కాదు, ఇంటి పక్కన బాబు బర్త్డే అయితే వీడు చేయడంట, సంయుక్త చేసి ఇవ్వాలంట. సో ఆ గిఫ్ట్ అయితే సంయుక్త ప్రిపేర్ చేస్తుంది. ఇక్కడ వచ్చేసి మామూలుగా పూత అయితే రెడీగా ఉందన్నమాట. మనకి ఉగాది వస్తుంది, అలాగే వేప పూత కూడా స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బట్టలు అయితే తీసేసుకుంటున్నాను, ఎండ ఎక్కువగా వస్తుంది అనేసి.
వామ్మో! ఈ ఎండాకాలం ఏంటండి బాబు! అసలు కా నార్మల్‌గా కంటే ఎక్కువగా ఇదైపోతుంది అనిపిస్తుంది. ఇంకా మే రాలేదు, ఏప్రిల్ రాలేదు. అసలు మొత్తం ఎండాకాలం అంతా ఈ మార్చిలోనే కనిపిస్తుందనమాట. ఇక లోపలికైతే తీసుకొచ్చి బట్టలేసాను. పిల్లలేమో మొక్కజొన్న గారెలు చేయమని అంటుంటే, ఇక అఖిల్నేమో బెల్లం తురమ్మంటే దానికేంటో ఆపరేషన్ చేసినట్టు బొక్కలు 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 పెట్టుకుంటూ తురుముతున్నాడు. అస్సలకి ఇంట్రెస్ట్ లేదు. ఇదిగోండి సగం వచ్చింది ఆ గిఫ్ట్ ప్యాకింగ్ అనమాట.
ఇక దాని గురించి ఆలోచన, దీని గురించి ఆలోచన, మనసులో మనసు అయితే అస్సలు లేదు అఖిలేష్కి. ఇక్కడ చెప్తుంటే అక్కడ వింటున్నాడు అనమాట. ఇక వెదర్ అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది సాయంత్రానికి. చూస్తుంటే గనక సూర్యుడు కూడా ఇక నా వల్ల కాదు అన్నట్లు లోపలికి వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇక చూస్తున్నారు కదా, చక్కగా సంయుక్త ప్యాకింగ్ కూడా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ డన్ అయిపోయిందనమాట. చూడండి ఇక్కడ మొత్తం కూడా గిఫ్ట్ ప్యాకింగ్ అన్నది చాలా డిఫరెంట్గా <laughs> చేస్తున్నారు వీళ్ళైతే. నాకే ముచ్చటేస్తుంది అనమాట. మీరు చూసేయండి. ఇలాంటి గిఫ్ట్ ప్యాకింగ్ మీ చిన్నతనంలో ఎప్పుడైనా చేశారా అన్నది కామెంట్ చేసేయండి. దీనికి కర్త, కర్మ, క్రియ మొత్తం కూడా సంయుక్తనే అనమాట. అఖిలేష్ ఏమో నేను హెల్ప్ చేస్తున్నాను అంటున్నాడు కానీ నాకెక్కడా కనిపించలేదు. మొత్తం సంయుక్తనే కట్ చేస్తుంది, ప్యాక్ చేస్తుంది, అతికిస్తుంది. ఇక ఇక్కడ వచ్చేసి రాసేనా మమ్మీ ఎలా అంటే happy birthday Sai, this gift for you అనేసి ఏదో రాస్తుందండి. అమ్మో చాలా చాలా ఇదిగా అనిపించింది నాకైతే. పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటుంది, తప్పేం కాదు, చక్కగా ఎంకరేజ్ చేయాలి చిన్న చిన్న ఇంట్రెస్ట్ని కూడా. కానీ మనం తర్వాత క్లీన్ సరికి ఇక చాలా ఇబ్బంది అవుతుందండి. లోపల చూసారా, ఇదిగోండి అట్టపెట్టెలతో ఈ కట్ చేసి ఫ్లవర్ లాగా చేసింది. బయట ఇంత తుక్కు చేసి వచ్చి లోపల కూర్చొని ఈ పనులు చేస్తుంది అనమాట. నాకేమో ఈ షాప్కి వెళ్ళి చూసుకొని సాయంత్రం పని అనేసరికి చాలా లేట్ అవుతుంది. ఎక్కడికెక్కడికి ఇక నైట్ అయ్యేసరికి ఏంటో చిరాకు వచ్చేస్తుంది అనమాట. ఈ ఎండాకాలం కావటం వల్ల ముఖ్యంగా ఉంటుంది, దానికి తోడు నాకు ఇంకొంచెం ఎక్కువగా వస్తుంది అనుకుంటా. ఇక మీకు మొక్కజొన్న గారెలు అంటే ఇష్టమా, మొక్కజొన్నలు ఉడకబెట్టుకోవటం ఇష్టమా, కాల్చుకొని తినటం ఇష్టమా అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే మొక్కజొన్న గారెలు అంటే చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు ఈ డైట్ వల్ల పక్కన పెట్టాల్సి వచ్చింది, కానీ నేనైతే చేసుకునేటప్పుడే అసలు నేను తినే వాటా సమ్ ఉంటుంది కదండి, ఒక నాలుగో ఐదో అనేసి, దానికి ఇంకా రెండు ఎక్స్ట్రానే తినేస్తాను అనమాట మొత్తం మీద. అంత ఇష్టం నాకు మొక్కజొన్న గారెలు అంటే. అలాంటిది ఇప్పుడు మొత్తం పక్కగా పెట్టేయాల్సి వస్తుంది. తినబుద్ధి అయినప్పుడు మాత్రం ఒక పది పదిహేను గింజలు మాత్రం తీసుకొని కాల్చుకున్న వాటిని మాత్రం తినేస్తున్నాను అనమాట. పర్లేదు, తర్వాత కూడా మొక్కజొన్నలు ఉంటాయి, మన చేలోయే కాకపోయినా బయటైనా కొనుక్కొని అయితే తినొచ్చు కదా. సో అందుకనే కంటిన్యూ చేయాల్సిందే. ఇక ఇక్కడ వచ్చేసి యాలుక్కాయ వేసానండి ఒకటి, వేసేసి కొంచెం చిటికెడు ఉప్పు కూడా వేసేసి మిక్సీ జార్లో ఇక బెల్లము ఇత్తనాలు వేసేసి, అదే సారీ విత్తనాలు వేసేసి మిక్సీ అయితే పట్టుకుంటున్నాను అనమాట. కొంచెం గట్టి పడ్డాయండి ఇత్తులు, మునుపట్లాగా లేవు, గట్టిదనం వచ్చేసింది. అందుకనే నలగటం కొంచెం కష్టమైతే అవుతుందన్నమాట.
ఇక్కడ చూసారు కదా, మన తీపి గారెలు అయితే రెడీ అయిపోయినాయి అన్నమాట. అసలు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి వాటిని చూస్తుంటే. ఇక వాళ్ళ ముగ్గురికి, అత్తయ్య మామయ్యకి మొత్తం ఐదుగురికి నేనైతే గారెలు ప్రిపేర్ చేశాను. ఇంకొన్ని వాళ్ళు తింటున్నాను, నేను చేస్తున్నాను అనమాట, పిల్లలిద్దరూ కూడా. నాకు నాకులాగా పిచ్చి ఎవరికైనా ఉందా మరి? ఇంత పిచ్చి ఉండదేమో నాకు తెలిసి. కానీ నాకైతే నిజంగా ఇప్పుడెప్పుడు డైట్ అయిపోద్దా, నేను అనుకున్న టార్గెట్కి సగానికైనా వచ్చిన తర్వాత ఒక్క రోజు లీవ్ తీసుకొని ఇష్టమైన ఫుడ్ అంతా తినాలి అన్న ఫీల్ అయితే ఉందన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి అఖిలు రెడీ చేసిన గిఫ్ట్ అది అయితే కంప్లీట్ అయింది. వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చాడు, తనకైతే గిఫ్ట్ అయితే అఖిలు ఇచ్చాడనమాట. సో మీరు కూడా బర్త్డే బాయ్కి విషయం చెప్తారు కానీ చూపిస్తాను బర్త్డే బాయ్ని కూడా మీకు. ఇదిగోండి ఇక్కడ సిగ్గుపడుతూ నుంచున్నాడు కదా సాయి, తనే బర్త్డేనే అనమాట ఈరోజు. ఇక్కడ వచ్చేసి గిఫ్ట్ ప్యాకింగ్ అంతా సంయుక్త చేసిందని చెప్తున్నాను. లేదు మమ్మీ నువ్వు అట్లా చెప్పకు, నేను హెల్ప్ చేశానని చెప్పు అంటున్నాడు. సాయి నీకు తెలుసా అంటే నాకు తెలుసా అంటే వాడు ఇప్పుడు దాకా నా దగ్గరే ఆడుకున్నాడు, వాడేం చేయలేదు, సంయుక్తనే చేసిందిలేండి అనేసి అయితే చెప్తున్నాడు. అఖిల్ కొంచెం నార్మల్గా ఇదవుతాడు కాబట్టి వాడు మాట్లాడేస్తున్నాడు, కానీ వీడు కొంచెం కెమెరా ఆన్ చేసేసరికి షైగా ఫీల్ అవుతున్నాడు అనమాట. ఇక ఇక్కడ ఏ రాసుంది ఏంటి అనేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి ఫోర్ ఫ్లవర్స్ అయితే పెట్టింది సంయుక్త.
ఆ ఫ్లవర్స్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి కదా. ఇదిగోండి వాళ్ళు చేసే ప్రయోగాలన్నీ దీని మీదేనమాట. సో అది ఇచ్చేట ఇచ్చేటప్పుడు తీశాను, మరి ఇవ్వక ముందు జరిగిన సిచ్యువేషన్ కూడా మీకైతే చూపిస్తున్నాను అనమాట నేను. ఇక అఖిల్ ఇదేనండి హెల్ప్ చేసింది, ఏదో కట్ చేసుకుంటా ఇది చేసి అదే హెల్ప్ అనేసి మాట తగిలిచ్చేసాడు అనమాట. సో ఇక్కడ పుచ్చకాయ అయితే సంయుక్త వాళ్ళు తిని ఇలా పెట్టేశారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్.